Hi friends, welcome to my YouTube channel. So మనం గోవా సిరీస్లో భాగంగా ఇప్పుడు నేను మీకు ఇంకో ముఖ్యమైనటువంటి అప్డేట్ ఇస్తున్నా. సో రూమ్స్ అయితే మనం గోవా వెళ్తాం కదా, ఎక్కడ ఉండాలి రూమ్స్? అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే గోవా అంటే రకరకాలైనటువంటి లగ్జరీ రూమ్స్ ఉంటాయి, వేలలో ఉండేటువంటి రూమ్స్ ఉంటాయి. అంటే మినిమం ఒక 10,000 నుంచి తర్వాత 20,000 30,000 ఉన్నటువంటి రూమ్స్ ఉంటాయి పర్ డేకు. తర్వాత వచ్చేసి 5,000 నుంచి 10,000 మధ్యలో ఉండేటువంటి రూమ్స్ ఉంటాయి. ఇంకా వచ్చేసి ఏంటంటే బడ్జెట్లో అంటే 1,000 నుంచి 2,000 మధ్యలో ఉండేటువంటి హోటల్స్ అనేవి కూడా ఉంటాయి. అయితే ఇక్కడ మనం బాగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్లో కానీ, ఇంకా నేను వైజాగ్ వెళ్ళినప్పుడు వైజాగ్లో కానీ మనం ఒక రూమ్ తీసుకున్నాం అనుకో, ఆ రూమ్ తీసుకున్నప్పుడు ఏం చేస్తారు అని అంటే ఏంటంటే మనం 24 అవర్స్ క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే ఈరోజు ఈవినింగ్ 5కి నువ్వు రూమ్లో దిగినావు అనుకో, రేపు ఈవినింగ్ 5కి చెక్అవుట్ కావచ్చు. చెక్ ఇన్ వచ్చేసి ఈరోజు ఈవినింగ్ 5కి అయితే చెక్అవుట్ వచ్చేసి రేపు ఈవినింగ్ 5. కానీ గోవాలో అలా ఉండదు, ఇది బాగా గమనించాలి. గోవాలో ఎలా ఉంటుందని అంటే ఏంటంటే ఈరోజు నువ్వు నైట్ అయినావు అనుకో, రేపు ఉదయం 11 గంటలకు చెక్అవుట్ కావాలి. అంటే దీన్ని బట్టి చూస్తే మనకి ఎంత అవుతుందంటే 12 అవర్స్ అవుతుంది. సో ఇది మనం అడగొచ్చు. ఇది అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ గోవాలో ఉండేటువంటి హోటల్స్ రూల్ ఇది. అంటే మేము కూడా ఫస్ట్ ఏం చేసినామంటే షాక్ అయిపోయాం, ఇదేంది ఈరోజు మేము 5 గంటలకు ఎక్కినాం కదా, 5 గంటలకు ఎక్కినప్పుడు రేపు 5 గంటలకు దిగాలి కదా అని చెప్పేసి మేమంటే అది కాదు, ఇక్కడ గోవాలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి అని అంటే ఈరోజు నువ్వు ఎప్పుడైనా ఎక్కు, నైటు 9 గంటలకు వచ్చినా కానీ రేపు 11 గంటలకు చెక్అవుట్ అనేది నువ్వు కావాల్సిందే అని చెప్పేసి చెప్పడం అనేది కూడా జరిగింది అన్నట్టు. సో ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోరి. అయితే BUDGET hotels అనేవి గోవాలో ఖచ్చితంగా ఉంటాయి. అయితే వీకెండ్ టైంలో మాత్రం వాళ్ళు ఖచ్చితంగా 2 డేస్కి ఇస్తారు, సాటర్డే ఆర్ సండే, ఈ 2 రోజులకు మాత్రం వాళ్ళు ఇస్తారు. కానీ కొన్ని హోటల్స్ ఏం చేస్తాయి అని అంటే ఏంటంటే ఒక డే వైజ్గా కూడా ఉంటాయి. అంటే కొంతమంది గోవాలో ఏం చేస్తారంటే జస్ట్ 1 డే ఉంటారు, కొంతమంది 3-4 డేస్ ఉంటారు. ఆ 3-4 డేస్ ఉండేటువంటి వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. అయితే మేము లాస్ట్ టైం గోవా వెళ్ళినప్పుడు ఏం చేసినామంటే జస్ట్ ఒక 1 డే స్టే చేద్దాం అనుకున్నాం చెప్పేసి ఆ 1 డేకి వచ్చేసి ఏంటంటే చాలా రకాలైనటువంటి హోటల్స్ అడగడం జరిగింది. ఒకరు 1500, ఒకరు 1500 అన్నారు, ఒకరు 2000 అన్నారు. మేమేమనుకున్నాం అంటే చివరిగా హోటల్ దొరికితేనే చాలా బాబు అనుకున్నాం, కానీ దొరకలేదు. అయితే బాగా బీచ్కు నడుచుకుంటూ ముందుకు రావడం జరిగింది. సో మా అదృష్టం బాగుండి ఏం చేసిందంటే ఒక హోటల్ దొరకడం జరిగింది. సో ఆ హోటల్కి సంబంధించినటువంటి లింక్ కూడా మీకు, అంటే ఆ హోటల్కి సంబంధించిన వీడియో మీకు వస్తుంది డిస్ప్లేలో, సో చూడండి. సో అతను మాకైతే దాదాపు ఒక 1000 రూపీస్కే రూమ్ ఇవ్వడం జరిగింది. ఏసీ చాలా అంటే చాలా బాగుంది రూము. సో వాటర్ కూడా బాగుంది, గీజర్ ఉంది, హాట్ వాటర్, బాగుంది రూమ్. సో ఎవరైనా కనుక వెళ్తే ఏం చేయండి అని అంటే ఖచ్చితంగా ఆ రూమ్ అనేది తీసుకోండి, ఆ హోటల్లో వెళ్ళండి, ఆ రూమ్ అనేది కూడా ఖచ్చితంగా తీసుకోండి. మన యూట్యూబ్కి సంబంధించినటువంటి వీడియో కనుక చూస్తే ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్కే వాళ్ళు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకా మీరు ముందుకు వెళ్తూ ఉంటే కూడా బార్గెనింగ్ అనేది చేయొచ్చు. అంటే కొంచెం తక్కువకి ఇవ్వండి అని చెప్పేసి కూడా వాళ్ళని అడిగితే కొంచెం తక్కువ ఇచ్చేటువంటి చాయిస్ కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది గోవాలో రూమ్కి సంబంధించింది. సో రూమ్ లేదని ఏం టెన్షన్ పడకూడదు, ఖచ్చితంగా గోవాలో రూమ్ దొరుకుతుంది. మనకు రూమ్ దొరకాలి అని అంటే ఏంటంటే కొంచెం ఓపిక చేసుకొని తిరగాలి, కొంచెం ముందుకు కొంచెం ముందుకు అనేది పోవాలి. అయితే ఇంకా మెయిన్గా గోవాలో ఏంటి అని అంటే ఏంటంటే ఇది గోవాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రూమ్స్ అనేవి దొరుకుతాయి కాబట్టి రూమ్ తీసుకోండి. గోవాకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఏంటంటే రూమ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏం కాదులే ఒక నైట్ ఎక్కడో స్టే చేస్తాం అనేటువంటి యాక్టివిటీస్ అనేవి చేయకండి. రూమ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. సో ఇది రూమ్కి సంబంధించినటువంటి full information. So first time కనుక మన ఛానల్ కనుక చూస్తే ఖచ్చితంగా ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోరు. సో రేపు మరో మంచి వీడియోతోటి ఇంకా గోవాకు సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయి. సో దానికి సంబంధించి మీ ముందుకు రావడం జరుగుతుంది. So thank you.